ఏంటి అట్టిపిండా?
ఇది అట్టిపిండి. అట్టిపిండిలో మైదా పిండి కలుపుతాను.
పునుగులుకా?
పునుగులకి వేస్తాకి, పునుగుల కోసం మైదా పిండి కలిపి పునుగులు వేస్తాను.
చాలులే. ఈ పూట పునుగులు వేస్తున్నావా? కొంచెం జీలకర్ర వేయాలా?
జీలకర్ర వేయాలి. జీలకర్ర.
ఏంటి కొంచెం ఉప్పా?
ఉప్పు వేసుకోవాలి.
అట్లా కలుపుకోవాలా?
ఇలా కలిపేసుకొని పునుగులు వేసుకోవాలి. బాగా కలవాలి. కలవకపోతే పేలుతాయి.
బాగా కలపాలా?
అన్నీ దగ్గరికైనా కాలినప్పుడు విడిపోతాయి. హోటల్లో పునుగుల్లాగానే వస్తాయి బాగా.
దోరగా వేయించు.
అట్లా వేసుకుంటే చక్కగా పునుగులు బాగా వస్తాయి.
మన ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది, బయట తినే కన్నా.
కరకరలాడుతున్నాయిగా.
కరకరలాడుతాయి. నూనె కూడా ఎక్కువ పీల్చవు. మైదా కలుపుతాం.
బాగున్నాయి, దోరగా ఎగినాయి. తిను.
ఇదిగోండి పునుగులు చేశాను, బాగా కుదిరినాయి. నేను తిని ఎలా ఉన్నాయో చెప్తాను. కాలుతున్నాయి,
వేడి వేడి పునుగులు. తిను, ఎలా ఉంది?
చాలా బాగుందండి,
బాగున్నాయా పునుగులు?
చాలా టేస్ట్గా వచ్చినాయి, చాలా బాగుంది.
Okay okay. టీయా?
వేడిగా పునుగులు తిన్నాం కదా, స్ట్రాంగ్ టీ తాగుదాం.
టీ కూడా తాగితే బాగుంటుంది. ఎండకి
ఈ ఎండకి ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నామండి, బాగా చెమటలు పట్టేస్తుంది.
అవును,
వంటగదిలో వంట చేస్తుంటే అసలు చెమటలు గారిపోతున్నాయి, వేడిగా నీరసంగా ఉంటుందండి.
అసలు నిలబడలేకపోతున్నాం.
ముందు ఇక నాకు అసలు ఏం చేయాలో తెలియట్లేదు, చేయలేకపోతున్నాను.
కాస్త చల్లబడ్డాక మంచి మంచి వీడియోలు పెడదాం.
మంచి మంచి వీడియోస్ పెడతామండి కొంచెం చల్లబడ్డాక.
టీ చూడు. పాలు పోస్తున్నావా?
పాలు పోస్తున్నాను,
పంచదార?
పంచదార.
ఎండలో ఎగిరిపోతున్నాయి, జిడ్డు పట్టేస్తుంది ఒళ్ళంతా.
అవునమ్మా, చిరాగ్గా ఈ నెల మరీ మే నెల వచ్చిన కాడి నుంచి బాగా, మొన్న ఫస్ట్ తారీఖు నుంచి.
మధ్యాహ్నం అయితే అసలు డ్యూటీ చేయలే. ఇంకా ఉంటుంది. ఈ 10 రోజులు పోతే రోహిణి కార్తె వస్తుంది. వడగాలులు స్టార్ట్ అవుతాయి 15, 20 తారీఖుల నుంచి. మరుగుతుందా? బాగా మరగని.
బాగుందా?
బాగుంది.
టీ మాత్రం తాగాల్సిందే పొద్దున సాయంత్రం, నీకు అలవాటు.
అవును.
ఎంత వేడిగా ఉన్నా ముందు టీ తాగాలి. సొరకాయ
సొరకాయ ఉడకబెట్టి తాలింపు వేసే కూర. ఈ ఎండాకాలం ఇలాంటివి తింటేనే బాగుంటుందని ఇది చేస్తున్నాను.
బాగుంటుంది ఎండాకాలం. సొరకాయ కూర రైతు బజార్లో తెచ్చేయాలి, చాలా తక్కువ రేటు, 5 రూపాయలు అది.
సొరకాయ కూర
నేను 10-20 ఉంటుంది అనుకుంటే 5 రూపాయలు అయినా అంత తీసుకున్నాను. బాగుందా కాయ?
లేతగా ఉంది.
ఓకే సరే వండు, ఎండాకాలం మంచిది ఇలాంటి.
అదే.
అదేలే, వీలైనప్పుడు వండు. ఎండలకి అన్ని కూరలు చేయలేం, అన్ని వంటలు చేయలేం.
అంటే పొద్దున్న గోంగూర పచ్చడి చేశాను, పెట్టలేదులే.
అది వేసుకొని పెరుగు వేసుకొని తినేసాం. కొంచెం నిన్నటి సాంబార్ ఉందండి, ఇందాక మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు కూడా అదే నిన్నటి సాంబారును గోంగూర చట్నీ చేసిందండి, కలుపుకొని పెరుగు కొంచెం వేసుకొని తినేసాం, బాగుంది. రిపోర్ట్ ఏం లేదు కదా, ఇది చేస్తుంది. ఎలాగా
చుక్కకూర, పాలకూర, ఆకుకూర ఎలా ఉడకబెట్టి తాలింపు పెడతారు, అలా దీన్ని కూడా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అన్నీ వేసి ఉడకబెట్టి తాలింపు వేయాలి. అప్పుడు దీని టేస్ట్
ఓ అర్థమైంది. కలిపి మగ్గిన తర్వాత తాలింపేస్తారు, అప్పుడు బాగుంటుంది.
అలా వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు. కానీ నేను ఎప్పుడు ఎలాగ చేస్తాను, బాగుంటుంది అలాగే.
సరే చెయ్యి, ఎలా బాగుంటుంది అనుకుంటే అలా చెయ్యి. మరి ఎండలు మాత్రం మళ్ళీ మళ్ళీ చెబుతున్నామని కదండి, అసలు ఒక్క వీడియో సరిగ్గా తీయలేకపోతున్నాము. ఆ కిచెన్ రూమ్లోకి వెళ్ళంగానే చెమటలో స్నానం చేసినట్టు అయిపోతుంది ఒళ్ళంతా, అందుకే చేయలేకపోతాం.
ఎండలుగా అర్థం చేసుకుంటారులే.
అదే వాళ్ళు కూడా బాధపడతానే ఉంటారు, ఒక్కపోతల బాధ, మంట.
అవును
ఎండకి వెళ్తే చిన్నపిల్లలు, కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు వెళ్ళకూడదు ఎండలోకి.
అవును. ఈ నెల మరి
ఇంకా ఇంకో 10 రోజులు పోతే వడగాలుపులు వస్తాయి, ప్రాణాలు కూడా పోతాయి ఒక్కోసారి, జాగ్రత్తగా ఉండాలి. చూపించు ఒకసారి.
ఇగో సొరకాయ,
సొరకాయ,
ఆనపకాయ కూడా అంటారు. సొరకాయ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు.
పచ్చిమిరపకాయ, టమాటాలు.
ఇవి ఇప్పుడు ఎలా తయారు చేయాలో వంటగదిలో చూపిస్తాను.
ఓకే, దీన్ని ఉడకబెడతావా?
ఇలా కూరగాయలన్నీ వేసేసుకోవాలి. మనం కట్ చేసిన కూరగాయలు ఇలా వేసేసుకోవాలి.
కలుపుకొని ఉడకబెట్టు. కారం,
కారం,
అంతేనా? పిక్క.
కొంచెం అంత వేస్తే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసి ఇది నూనె వేయకూడదు.
ఇప్పుడు నూనె వేయరా? అలా ఉడకబెట్టేసి దాన్ని తాలింపు వేయాలి.
ఇది ఇలా దీన్ని ఇలా ఉడకబెట్టేసేయాలి. మూత పెట్టేసి దీనిపైన ఉడకబెడతాను. తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను.
ఓకే.
ఇంకా
ఇంకొంచెం ఉడకాలా? ఉడుకుతుందా? తిప్పు తిప్పు తిప్పు.
ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి.
బాగుంటుందిలే కూర.
బాగుంటుంది కూర.
సరే సరే. ఇది ఉడికిందా?
ఉడికింది.
దీన్ని తాలింపు వేయాలా?
మెదిపేసి తాలింపు వేసేస్తాను.
ఒకసారి నువ్వు చేసావు గతంలో, బాగుంది. అప్పటి నుంచి ఇంతకుముందు తినేవాను కదా.
గతంలో కాదులే, కొన్ని రోజుల క్రితమే.
కాదులే, అంతకుముందు నేను తినేవాను కదా. ఇది సొరకాయ పడే ఒకసారి చిన్న భలే ఉంది. అప్పటి నుంచి సొరకాయ కూర కూడా తింటున్నా. ఉప్పు కలుపుకోవాలా?
కళ్ళుప్పు వేస్తాను.
చాలులే. ఆయిలా? తాలింపు వేస్తున్నా.
ఎల్లుల్లిపాయలు చితక్కొట్టి వేయాలన్నమాట.
వెయ్యి.
వేసాను. ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు
కరివేపాకు. కరివేపాకు ఇవా?
వేస్తా. కరివేపాకు వేయకపోతే కూరలో బాగోదు.
కరివేపాకు తెచ్చావా?
కరివేపాకు తెచ్చా.
అన్నం కూడా పెట్టేసావుగా అటు ఇటు.
అన్నం కూడా పెట్టేసా. ఎందుకు పెందలాడ చేసుకుంటే. కరివేపాకు
కరివేపాకు కొంచెం.
మరి దగ్గరకు ఉండదు, మరి దగ్గరకు ఉన్నమాట.
కట్టేస్తేనే మంచిది.
అదే ఎండాకాలం, అదే వేగిన తర్వాతే.
అది ఏగని, ఏగిన తర్వాత కట్టేయి. ముందుగానే కట్టేయి బాకు, లేకపోతే పచ్చివాసన వస్తుంది తాలింపు గింజలు.
అవును. ఇప్పుడేంటి ఎప్పటి నుంచి వంటలు
నువ్వా?
కట్టేస్తాను. ఇప్పుడు ఒక్క నిమిషం పొయ్యి పెట్టుకోవాలి.
పొయ్యి వెలిగించుకోవాలా?
ఒక్క నిమిషం
అంటే తాలింపు వేసావు కదా, మగ్గాల నూనెలో తాలింపులో మగ్గితే మంచిది.
మగ్గాలి.
ఒక్క నిమిషం.
ఇందులో ఒక చుక్క నీళ్ళు పోసుకొని
అవి మళ్ళీ పోసుకోవాలా?
పోసుకోవాలి.
సరే.
అప్పుడు తాలింపు మగ్గిద్ది.
పులుసులాగా ఏంటిది?
ఇది పులుసులాగానే మరి
కొంచెం అన్నంలో కలవటానికి మరి పులుసులాగా బాగుంటుంది.
ఇలాగా
అన్నం కూడా పెట్టేసావు, అది కూడా అయిపోద్ది.
అన్నం పెట్ట
ఏంటి పని అయిపోయినట్టే వంట పని.
పని అయిపోయింది, వంట పని.
ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.
నిజానికి మేము వంటగదిలో ఉండలేకపోతున్నాం అండి, కానీ అసలు పెట్టకపోతే బాగోదని పెడుతున్నాం. ఓకేనండి, బాయ్ బాయ్, thanks అండి.